Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు సిద్ధమైతే అయింది. ఇక నాలుగు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారని అయితే వార్తలు అనేది కూడా వినిపిస్తున్నాయి. ఇక ఖచ్చితంగా ప్రతి రైతు ఖాతాలలో నాలుగు వేల రూపాయల డబ్బులు అనేది కూడా జమ చేస్తారా? ఒకవేళ జమ చేస్తే ఏ విధంగా చేస్తే రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి? ఇక ఆన్లైన్లో మీ యొక్క స్టేటస్ అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరి దాకా చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేది కూడా అర్థమవుతాయి. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. రైతుల ఖాతాలలో రెండు వేల రూపాయలు కాకుండా ఒకేసారి నాలుగు వేల రూపాయలనైతే విడుదల చేయబోతుంది. ఎందుకంటే పంతొమ్మిది విడతలకు సంబంధించి డబ్బులు అర్హత ఉండి పొందినటువంటి వారు మరలా ఒకసారి ఈకేవైసీ అప్డేట్ చేసుకున్నారంటే పెండింగ్ ఏమైనా అమౌంట్ ఉంటే రెండు వేల రూపాయలు, అంతేకాకుండా ఇరవై విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో నేరుగా జమ చేయడం జరుగుతుందని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలపడం జరిగింది. ఇక వెంటనే నిర్లక్ష్యం చేయకుండా ఈకేవైసీ అనేది కూడా ఖచ్చితంగా ప్రతి రైతు వెంటనే కంప్లీట్ చేసుకోండి. ఇక మరో రెండు రోజుల్లో రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు డీబీటీ ద్వారా విడుదల కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you for watching our video.